నాయుడు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కార్యకర్తల సంక్షేమం దీని మీద మాట్లాడడానికి శాప్ చైర్మన్ మన అనిమిని రామినాయుడు గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇదే మహానాడులో, అనేక మహానాడులో వాలంటీర్గా అక్కడ పనిచేశా. ఈరోజు గౌరవ chandrababu naidu గారు, గౌరవ నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఇదే వేదిక పైన ఈరోజు నాకు స్థానం ఇచ్చే అవకాశం కల్పించిన నారా లోకేష్ గారికి, chandrababu naidu గారికి ఈ వేదిక ద్వారా మొదటగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కార్యకర్తల సంక్షేమ తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి నాకు అవకాశం కల్పించిన నా దేవుడు, నా ఆరాధ్య దైవం నారా chandrababu naidu గారికి, నన్ను ఎప్పుడూ వెన్నుతట్టి నన్ను ప్రోత్సహిస్తున్న నా యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనేక పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో. కొందరు కొన్ని పార్టీలు నాయకులు నడుపుతున్నారు, కొన్ని పార్టీలు వ్యవస్థలు నడుపుతున్నాయి. కార్యకర్తలు నడుపుతున్న ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ నారా chandrababu గారి నాయకత్వంలో ఈరోజు కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ, అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ కార్యకర్తల సంక్షేమం కోసమే, కార్యకర్తల బాగోగుల కోసమే, కార్యకర్తల యోగక్షేమాల గురించి ఆలోచిస్తున్న నాయకత్వం మన నాయకత్వం. కార్యకర్తకు కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏమొచ్చినా నేనున్నానంటూ ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా మన అధినేత, మన యువనేత మనకు అండగా ఎప్పుడూ ఉన్నారు. ఈరోజు గత 5 సంవత్సరాల్లో కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారు, చంపబడ్డారు, వేధించబడ్డారు, జైలు పాలయ్యారు, లాస్ట్కు ఊర్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మనకు అండగా నారా chandrababu naidu గారు ఉన్నారు. ఉండడమే కాదు, ఆర్థికంగా, వైద్యపరంగా, విద్యాపరంగా, సామాజికంగా అనేక విధాలుగా అండగా ఉంటూ, ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మన బిడ్డలను చదివిస్తూ, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలను పిలిచి ఆయన ఇబ్బందుల్లో ఉన్న, పార్టీ ఇబ్బందుల్లో ఉన్న మా జిల్లాలో ఒక మాట ఉంది, నారా chandrababu naidu గారికి చేయికి వెముక లేదని. చేయికి వెముక లేదంటే ఎంత తోచితే అంత. కార్యకర్త కష్టంలో ఉన్నాడంటే ఆదుకోవడమే ఆయనకి తెలుసు, వేరేది ఏమీ తెలియదు. అలాంటి నాయకత్వం మన నాయకత్వం. అలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. మన యువనేత నారా లోకేష్ గారు కోటి సభ్యత్వాలు చేయించారు. నేను పాదయాత్రలో నారా లోకేష్ గారి వెంట, సార్ వెంట అడుగులో అడుగు వేశా. ఆ రోజు ఎవరు కష్టం వచ్చి చెప్పుకోవడానికి ముందుకు వచ్చినా నా నెంబర్ తీసుకోండి అన్నారు, నా ఫోన్ నెంబర్ తీసుకోండి అని చెప్పారు. కార్యకర్తలకి నెంబర్లు ఇచ్చారు, కుటుంబ సభ్యులకి నెంబర్లు ఇచ్చారు, ప్రజలకి నెంబర్లు ఇచ్చారు. నేను ఒకటి సూటిగా అడుగుతున్నా, ఈ భారతదేశ చరిత్రలో ఏ నాయకుడైనా ఆయన సొంత నెంబర్ని ఎవరికన్నా ఇచ్చారా? ఇచ్చారా? ఏ ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి మన యువనేత నారా లోకేష్ గారు ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు ఏ బాధ వచ్చినా, మీకు ఏ కష్టం వచ్చినా నాకు మెసేజ్ చేయండి, నాకు చెప్పండి, నేను మీకోసం ఉన్నా, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది అని ఆ రోజు ప్రతిపక్షంలోనే చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగా ఉన్నా కూడా ఫస్ట్ ఏ మీటింగ్కి వెళ్ళినా కార్యకర్తలతో కలిసి కార్యకర్త కష్ట సుఖాలు తెలుసుకొని తర్వాత సంక్షేమ కార్యక్రమాల్లో వెళ్తున్న మన యువనేత. అదేవిధంగా మన chandrababu naidu గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అయినా, ఢిల్లీలో అయినా, అండమాన్ నికోబార్ దీవుల్లో అయినా, ఆఫ్రికాలో ఉన్నా నాకు కష్టం ఉంది అంటూ ఒక మెసేజ్ పెడితే ఆ మెసేజ్ చూసిన 5 నిమిషాల్లోనే ఆయన సొంత టీమును పంపించి మన కష్టాలు తీరుస్తున్న ఏకైక నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు. ఈ విషయంలో chandrababu naidu గారిని నేను మొదటి నుంచి chandrababu naidu గారిని మేము ఆరాధిస్తున్నాం, మనం ఆరాధిస్తున్నాం. 44 సంవత్సరాలు ఈ పార్టీ సుదీర్ఘంగా ముందుకెళ్ళిందంటే కార్యకర్తలకు ఎప్పుడూ ఆయన అండగా ఉన్నారు కాబట్టే ఈ పార్టీ ఇంత ముందుకు సాగింది. ఈరోజు మనం కూడా కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, మనల్ని కొట్టినా, తన్నినా, అవమానింపజేసిన నాయకుడిని మనం వదల్లా. కార్యకర్తలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నారు, chandrababu గారి వెంటే ఉన్నాం, ఉంటాం. 100 సంవత్సరాలైనా, 200 సంవత్సరాలైనా ఈ కార్యకర్తలు ఎప్పుడూ అధినేత వెంటే ఉంటారని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ గౌరవ నారా లోకేష్ గారికి, గౌరవ chandrababu naidu గారికి ఈ వేదిక ద్వారా కార్యకర్తల సంక్షేమానికి సంబంధించిన విషయంలో ఎటువంటి రాజీ పడరని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మరొక విషయం చెప్పదలుచుకున్నా.
ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు యువనేత, గ్రామ స్థాయిలో పనిచేసిన వ్యక్తిని నేను పాలిట్ బ్యూరోలో చూస్తాను, చూసేలాగా నేను చేస్తానని. దానికి ప్రత్యక్ష ఉదాహరణే నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఉంటే ఈరోజు నన్ను శాప్ చైర్మన్గా ప్రకటించి నాకు ఈ గౌరవించిన ఒక సామాన్య కార్యకర్తకు ఈ స్థాయి గౌరవించిన నా అధినేతకు, నా యువనేతకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ జై chandrababu, జై chandrababu, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు రవినాయుడు గారు. ఇప్పుడు చంద్రగిరి నియోజకవర్గం నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్ ఈశ్వర్ రెడ్డి గారిని కార్యకర్తల సంక్షేమం అనే తీర్మానాన్ని బలపరచవలసిందిగా కోరుతున్నాం.
మన మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖండించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ జోహార్ ఎన్టీఆర్.
ధన్యవాదాలు వెంకట నరసింహం గారు. ఇప్పుడు ఇదే విషయం మీద మాట్లాడడానికి క్యాడర్ నుంచి సాలూరు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు వేణుగోపాల్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ మహానాడు పండుగ కార్యక్రమానికి మన అందరి అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిశ దశ దిక్సూచి అయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అలాగే యువతని ముందుండి నడిపిస్తూ యువగళం పాదయాత్రతో రాష్ట్రంలో ఒక ప్రపంచం సృష్టించినటువంటి మన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, అలాగే మా సాలూరు నియోజకవర్గంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తెలుగుదేశం పార్టీయే ప్రాణమని, తెలుగుదేశం పార్టీ నాయకులే ప్రాణమని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ప్రాణమని భావించి పార్టీని ముందుకు నడిపించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తున్నటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారికి కూడా ఈ మహానాడు వేదిక మీద నుంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్కి, కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి అందరికి కూడా ఈ మహానాడు వేదిక నుంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. మరొక విషయం గుర్తూరు నియోజకవర్గం, సాలూరు నియోజకవర్గం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ గెలవదని భావించేటువంటి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో గిరిజనులు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలో, షెడ్యూల్ క్యాస్ట్ ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఏదైతే మన పార్టీ సంస్థాగతంగా ఏదైతే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఏదైతే యూనిట్ ఇన్ఛార్జీలు, ఏదైతే బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారో ఆ వ్యవస్థని పటిష్టం చేసుకుని ఆ వ్యవస్థ ద్వారా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నాకు మా ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు అనేక రకాలుగా సూచనలు, సలహాలు చేస్తూ మా గిరిజన నియోజకవర్గంలో ఎన్నడూ లేని 13,000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందామంటే అది మన సంస్థాగతంగా మనకున్నటువంటి కేడర్ తాలూకా ఉత్సాహం అనేటువంటిది ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకోక తప్పదు. ఎందుకంటే మా సాలూరు నియోజకవర్గంలో కేడర్ అంతా అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరి అభిమాన నాయకుడు, మన యువకుడు, మనల్ని ఉత్సాహవంతంగా ముందుకు నడిపిస్తున్నటువంటి మన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు శంఖారావం పేరుతో సాలూరులో ఆ రోజు దాదాపు 15,000 పైచిలుకు కార్యకర్తలతో ఆ రోజు మీటింగ్ నిర్వహిస్తే ఆ మీటింగులో మాకందరికీ, మా మండల పార్టీ అధ్యక్షులందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్ అందరికీ నేనున్నాను మీకు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వం, అదే మా సాలూరు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి సాలూరు నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి రాజేంద్ర ఉన్నటువంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి నేను అండదండగా ఉంటాను. మీరు తప్పనిసరిగా మీ మీ యాక్టివిటీస్ చేయండి, మీరు తెలుగుదేశం పార్టీ కేడర్ని ముంతేజపరచండి, తెలుగుదేశం పార్టీకి ఈసారి తప్పనిసరిగా బాజీ మెజార్టీ తీసుకురండి అని మాకు ఆ రోజు ముందుండి నడిపించినటువంటి మా నారా లోకేష్ అన్నకి ఈ సభా వేదిక నుంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజేంద్ర ఆ రోజు గిరిజనులు, అమాయకులైనటువంటి గిరిజనులు ఉన్నటువంటి నియోజకవర్గం మా సాలూరు నియోజకవర్గం. ఆ గిరిజనులకి మాయ మాటలు చెప్పి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని సర్వనాశనం చేసినటువంటి ఘనత ఆ రోజు ఆ వైసీపీ ప్రభుత్వానిది. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఆ రోజు మా సాలూరు నియోజకవర్గాన్ని విషయానికి వస్తే మాకున్నటువంటి ఏకైక వనరు గిరిజనులకి ఐటీడీఏ. గిరిజనులకి దాదాపు 25 నుంచి 30 స్కీములు ఆ రోజు నిర్వీర్యం చేసి గిరిజనులను ఆ రోజు పూర్తిగా భూస్థాపితం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి దగాకోరు వైసీపీ ప్రభుత్వం.
అదే విషయాన్ని మేము మా నాయకురాలు సంధ్యారాణి గారి ద్వారా 4 మండలాల్లో పట్టణంలో మేము ఏ రోజైతే ఈ వైసీపీ ఆ రోజు ఆ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి దగాకోరు కార్యక్రమాలు, ప్రజలకు అందుబాటులో లేని కార్యక్రమాలు అన్నీ ప్రజలకు వివరించడం జరిగింది. బూత్ స్థాయిలో బూత్ ఏజెంట్లని ఆ రోజు ఉత్తేజపరిచాం, యూనిట్ ఇన్ఛార్జీలు ఉత్తేజపరిచాం, మండల పార్టీ అధ్యక్షులుగా మేము కూడా ఆ రోజు ఉత్తేజితులమై ఆ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల్ని, ఆకృత్యాల్ని తెలియపరచడం జరిగింది. మరి 14 నుంచి 19 వరకు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రన్న బీమా పేరుతో ఎంతో గిరిజనులకు, తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలకి ఆ రోజు చంద్రన్న బీమా పేరుతో కానివ్వండి అనేక కార్యక్రమాలు, అనేక రకాల ప్రకృతి మనం లభించినటువంటి విషయాన్ని ఆ రోజు తెలుగుదేశం పార్టీ కేడర్కి మా నియోజకవర్గంలో మేము చెప్పగలిగాం. అదే కాదండి, అనేక కార్యక్రమాలు రేపొద్దున మన యువతకు ఉద్యోగాలు రావాలన్నా, మన సాగునీటి ప్రాజెక్టులు మనకు కావాలన్నా, రహదారులు బాగుపడాలన్నా, రాష్ట్రం ఇంకా అభివృద్ధి సాధించాలన్నా, ఈ ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ అనేది నిలవాలన్నా మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి. మన జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారే ఎప్పుడూ ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటిది ఈ సభాముఖంగా మేము అందరికీ తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, అన్న లోకేష్ అన్న నాయకత్వం, అన్న లోకేష్ అన్న నాయకత్వం, జై తెలుగుదేశం.
వేణుగోపాల్.